ఏంట్రా అంత చెత్త చెత్తగా తీస్తున్నారు? మన ప్రిన్సిపల్ గారు చూస్తే వెంటబడి మరీ తంతాడు.
భయం
ప్లస్ వినయం కూడా.
ఏడ్చాళ్ళరా ఆ పొట్టి కోతికళ్ళ ప్రిన్సిపల్ గాడు మన ఏం చేస్తాడు?
లేకపోతే మనం ఏదో సరదాగా కాలేజ్ కలర్స్ చూడడానికి వస్తే మనల్ని కలర్స్ ఏమంటాడా?
ఈ కలర్ చూసి ప్రిన్సిపాల్ గారి ఫేసులో కలర్స్ మారాలి, పిచ్చెక్కాలి, పిచ్చి కుక్కలా పరిగెత్తాలి.
వీరాస్వామి, అది కొంచెం ఆపేయమని చెప్పు.
ఆపోయా.
ఆపాలి కదా సార్.
మీకు తెలుసా, మన ప్రిన్సిపల్ గారికి ఓ బండ కూతురుందిరా, నల్లగా ఉంటుంది, మన తారలాగే.
సార్ కారు నలుపు అంటారా?
సార్ మీరు చావన ఛాయ, అమ్మగారేమో డర్రు నలుపు. మీ ఇద్దరికి పుట్టిన పిల్ల తెలుపు అయితే డౌట్ పడాలి గాని నలుపు అయితే హ్యాపీనేగా.
కన్విన్స్ అయ్యంగానే ఆపేయమని చెప్పరా?
ఇదిగో కట్ చేయవయ్యా.
ఎస్, కట్ చేయాలి.
కట్ చేయవయ్యా.
అవును, కట్ చేయాలి.
అరే కట్ చేయవయ్యా.
కట్ చేయాలని మాకు తెలుసండి, కనెక్షన్ ఎక్కడుందో తెలుసవట్లేదే.
ఆ వైర్ ఎక్కడుందో చెప్పవయ్యా, నేను నోట్తో కట్ చేస్తాను.
సార్ అది కార్డ్లెస్, దానికి వైర్లుండవు, మీకేమో తెలియదు. నన్ను కాస్త ఆలోచించుకునేవండి.
వీరాస్వామి బాగా ఆలోచించాలంటయ్యా.
సార్
వీడిని తీసుకెళ్ళి ఆ గ్రౌండ్ లో మడత మంచం వేసి పడుకోబెట్టు, పైన చూసుకుంటూ ఒకటే ఆలోచించుకుంటాడు. వీడిని తాగలయ్యా.
అవును, పోస్టర్ ఎక్కడ ఫిక్స్ చేసాం?
అరే నాకేం తెలుసు అయ్యా, ఈ మాత్రం దానికి వచ్చేస్తారు టై కట్టుకుని టచ్ చేసుకొని. అరే ఆపు ఆపు అని చెప్పి ఇందాక చూస్తుంటే ఆపేంటి?
వీరాస్వామి నువ్వు చాలా కట్టాడు అయ్యా బాబు.
ఏంట్రా రామాచారి,
మన దేశీగడికి సెకండ్ సెటప్ కూడా ఉంది, నీకు తెలుసా?
భూమేంట్రా? భూమేంట్రా?
ఇంచుపేట కంచల్ రేవు పచ్చడాబా, మనిషి మంచి ఎత్తు, కానీ ఏజ్ మాత్రం ఓవర్. ఇంటి ముందేగా మా పెద్దమ్మ ఉండేది, వంట మొత్తం వీడేనట. పెద్ద గ్యాస్ ట్రబుల్ గాడు. అసలు ఈ రోజుకి పెద్ద విని బాత్తోనే ఉంటుందంట. వీడేమో కొట్టొద్దు గిల్లు కొట్టొద్దు గిల్లు అని ఒకటే అరుపులట.
అదేం సరదా, ఫాల్స్ ప్రెస్టేజీ.
సార్ మనం ఓ పని చేద్దాం. టుమారో, ఓ సారీ రేపు సండే కదా, మండే వన్ ఓ క్లాక్ వస్తాను, వర్క్ ఫినిష్ చేస్తాను. ఏమంటారు?
వీరాస్వామి ఒక్కటి పీకు.
సార్